హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? దయచేసి కొత్తగా ఎవరన్నా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి ప్లీజ్. చాలా కష్టపడి ప్రతి వీడియో చేస్తున్నాను, చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి. మీరు సపోర్ట్ అయితే ఇవ్వట్లేదు. మీరు సపోర్ట్ ఇవ్వాలనుకుంటే నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్. ఇంకా మన వీడియో స్టార్ట్ చేస్తే చాలా మందికి బీఫ్ అంటే చాలా ఇష్టం. నాకైతే అసలు ఇష్టమే లేదు. నా గోల ఎందుకులేండి, మీకైతే బాగా ఇష్టం అనుకుంటా. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సింపుల్గా BEEF FRY ఎట్లా చేసుకోవాలో నేను చెప్తాను. అది కూడా స్మెల్ రాకుండా. చాలా మంది తిందామని అనుకుంటారు కానీ దీని స్మెల్ తప్పక తినరు. స్మెల్ అయితే రాకూడదు, చక్కగా మటన్ ఉన్నట్టు ఉండాలనుకుంటే బీఫ్ నా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. బీఫ్ అయితే చాలా మంది ఇష్టంగా తినాలనుకుంటారు, కానీ దీని స్మెల్ దెబ్బకి కొంతమంది అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ స్మెల్ అయితే రాకూడదు అనుకుంటే ఫస్ట్ బాండీలో మాంసం ఉడకబెట్టేటప్పుడే చెక్క లవంగాలు బిర్యానీ ఆకులేసి బాగా ఉడకబెట్టండి, నీళ్ళు ఎక్కువ వేసి. ఆ తర్వాత మాంసాన్ని మాత్రం వేరు చేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోండి. మీకు వీలైనంత చిన్నగా అయితే కోసుకోండి, పెద్ద పెద్దగా మాత్రం కోసుకోవద్దు. నాకైతే ఎట్లా అయితే సరిపోద్ది, నేను ఇంత చిన్నగా అయితే కోసుకున్నాను. మీరు కూడా అట్టాగే కోసుకొని పక్కనైతే పెట్టేసుకోండి, చిన్న చిన్న ముక్కలు కోసుకొని. చూసారా అంత చిన్నగా అయితే కోసుకున్నాను. ఆ తర్వాత పొయ్యి మీద బాండీ అయితే పెట్టుకోండి. బాగా హీట్ అయిన తర్వాత మూడు గంటల నూనె అయితే పోసుకోండి. నూనె ఎక్కువ పోసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఎందుకంటే బాగా మెత్త మెత్తగా ఉంటే కొంతమంది తినడానికి ఇష్టపడరు. క్రిస్పీగా ఉంటే చాలా మంది అయితే బాగా తింటారు. నూనె అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత బీఫ్ అయితే వేసేసుకోండి. బాగా రోస్ట్గా అయితే కలిపేసుకోండి. రోస్ట్గా కలుపుకుంటే చెప్పాను కదా, ప్రతి ఒక్కళ్ళు తింటారు, అంత బాగుంటుంది. ఇది బీఫ్ ఆ మటన్ అనేది కూడా మీరు కనిపెట్టలేరు అనమాట. బాగా రోస్ట్ చేసేసుకోండి. చూసారా ఎంత బాగా రోస్ట్ అయిందో బీఫ్. ఇట్లాగే ఉండాలి. ఇట్లాగైతే అందరూ ప్రతి ఒక్కళ్ళు తింటారు. సో తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవాలంటే అల్లం చిల్లిపాయ పేస్టు, ఆ తర్వాత మన ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటాం పొడి మసాలా, ధనియాల పొడి, అది వేసుకోవాలి అంతే. మళ్ళీ ఆ తర్వాత నీట్గా అయితే కలుపుకోండి. అచ్చంగా అట్లాగా ఉంటే బాగోదు కదా, కొద్దిగా చింతపండు అయితే వేసేసుకోండి. నిమ్మకాయ వేసుకుంటారు చాలామంది, నిమ్మకాయ వేసుకుంటే కూర అయితే చేదు వచ్చింది. చింతపండు అయితే కొద్దిగా మీకు పులుపు అయితే పట్టిద్ది ఫ్రైకి, బాగుంటుంది కూడా చింతపండు కూడా.
అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో మాత్రం కారం ఎక్కువ వేసుకోండి, కొద్దిగా కారం తక్కువ వేసుకుంటే మీకేం తినబుద్ధి కాదు. సో ఇంకొక విషయం ఏంటంటే బళ్ళు మీద తయారు చేస్తారు కదా చికెన్ పకోడీ బళ్ళు మీద, దీన్నే కబాబ్ కూడా అంటారు. సో BEEF FRY అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను. ఇంకా బీఫ్తోనే ఏమన్నా వెరైటీ వంటకాలు అయితే కావాలంటే ఒక కామెంట్ అయితే చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి దానికి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియోలు చూపించడం కాదు, ఇవన్నీ కొన్ని తయారు చేయాలంటే చాలా కష్టం. ప్లీజ్ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీకేమన్నా కొత్త వంటకం కావాలంటే ఓన్లీ నాన్ వెజ్ మాత్రమే, నాన్ వెజ్ వంటకాలు ఏదైనా చెప్పండి, నేనైతే చేసి పెడతాను. జై హింద్.